Praja Vedika కు స్వాగతం. Visakha steel plant వ్యవహారం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారింది. వాస్తవానికి వైసీపీ హయాంలో visakha steel plant ప్రైవేటీకరణకు కేంద్రం చర్యలు తీసుకున్న మాట వాస్తవం. నాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా సహకరించింది. ఇది మనం చెప్పడం కాదు, కేంద్ర ప్రభుత్వమే చెప్పింది. ఓరయ్యా, మీ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు మేము ప్రైవేటీకరణ చేస్తామని, వాళ్ళు సూచాయిగా అంగీకరించిన తరువాతే మేము ప్రక్రియ ప్రారంభించామని చెప్పి నాడు చెప్పడం జరిగింది. అప్పుడు సూత్రప్రాయంగా అంగీకరించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఉద్దేశం ఏంటంటే దాంట్లో ఒక 30,000 ఎకరాలు ఉన్నాయి కాబట్టి ప్రైవేటీకరణ చేస్తే ఏమైనా ఒక 1000 ఎకరాలు 2000 ఎకరాలు కొట్టే వచ్చానో అన్న ప్లాన్ ఏమైనా ఉందేమో మనకు తెలియదు, కానీ ఆయన హయాంలో జరిగింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ దాదాపుగా నిలిచిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ జరగనివ్వమని చెప్పి గతంలో చంద్రబాబు గారు చెప్పారు. మొన్న కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఆ బొగ్గు గనుల శాఖ మంత్రి కూడా ప్రైవేటీకరణ అంశం అసలు ఇప్పుడు లేనే లేదు, అవసరమైతే దానికి బొగ్గు గనులు కూడా కేటాయిస్తాం, 3,000 రూపాయలు కేటాయిస్తామని చెప్పి కిషన్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. అలాగే కేటీఆర్ కూడా ఇప్పుడు ప్రైవేటీకరణను ఆపగలిగే శక్తి తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఉందని చెప్పి ఆయన కూడా చెప్పాడు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి 16 మంది ఎంపీలు ఉన్నారు, అందులో చంద్రబాబు గారి ప్రాధాన్యత ఢిల్లీలో పెరిగింది. సో కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆపగలడు అని చెప్పి కేటీఆర్ కూడా చెప్పాడు. మరి ఇదే బలం గతంలో జగన్మోహన్ రెడ్డికి ఉంది, దాన్ని ఆపడానికి ఉపయోగించాడంటే లేదు, కేసులు మాఫీ కోసం ఉపయోగించుకున్నాడు. స్టీల్ ప్లాంట్ మీరు అమ్మేసుకుంటే అమ్మేసుకోండి, నా వాటా మాత్రం నాకు ఇచ్చేయండి అని చెప్పి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి వత్తాసు పలికాడు. కానీ కూటమి ప్రభుత్వం ససేమిరా దీన్ని ప్రైవేటీకరణ జరగనివ్వదు. వాస్తవానికి ఏంటంటే రాష్ట్రంలో చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఎక్కడా అల్లర్లు లేవు, అరాచకాలు లేవు, పథకాలు ఏదైతే హామీలు ఇచ్చారో పథకాలు నడుస్తున్నాయి. ఒక పక్క అమరావతిలో పనులు ప్రారంభమయ్యాయి, మరొక పక్క పోలవరంలో పనులు ప్రారంభం అవ్వబోతున్నాయి, అన్నా క్యాంటీన్లు ప్రారంభం అవబోతున్నాయి, పెంచిన 4,000 రూపాయలు పింఛను ఇంటికే తీసుకొచ్చి ఇచ్చారు. ఇలా ఉద్యోగులకు 1వ తారీఖునే జీతాలు పడ్డాయి. కంపెనీలు ఆల్రెడీ ఈ రోజే 80,000 కోట్లకు బీపీసీఎల్ ఏదైతే భారత పెట్రోలియం లిమిటెడ్ ఉందో దాంతోపాటు ఏదైతే విన్ఫాస్ట్ ఎలక్ట్రిక్ కార్లు తయారు చేసే కంపెనీ, వియత్నానికి చెందిన కంపెనీ, ఈ రెండు కంపెనీలు కూడా రాష్ట్రానికి రావడానికి సూత్రప్రాయ అంగీకారం తెలిపాయి. 80,000 కోట్లు, దాదాపుగా 25,000 నుంచి 30,000 మందికి ఉపాధి కల్పించడం. సో ఇలా సాఫీగా సాగిపోతుంటే జగన్మోహన్ రెడ్డికి నచ్చట్లా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత సాఫీగా సాగకూడదు, ప్రజలు ఇంత ఆనందంగా ఉండకూడదు, ఏదో ఒక అలజడి సృష్టించాలా, ఈ ప్రభుత్వం మీద ఏదో నెగిటివ్ వేయాలా, పాజిటివ్ మొత్తాన్ని కూడా తప్పించాలా, ఈ పెట్టుబడుల అంశాన్ని పక్కకు పెట్టాలా, ఈ అభివృద్ధి అంశాన్ని పక్కకు పెట్టాలా, ఈ పింఛన్ల పెంపు అంశాన్ని పక్కన పెట్టాలా, ఈ మెగా డిఎస్సి అంశాన్ని పక్కన పెట్టాలా, ఏం చేయాలని ఆలోచించి తన అవినీతి పత్రిక sakshi లో రాస్తే ఎవడు దేకడు కాబట్టి తనకు అనుకూలంగా ఉన్నటువంటి డక్కన్ క్రానికల్ ద్వారా ఒక వార్త రాయించాడు. రాయించిన వ్యక్తే జగన్మోహన్ రెడ్డి, రాసిన వ్యక్తి డక్కన్ క్రానికల్కి చెందినటువంటి వెంకటరామరెడ్డి, జగన్మోహన్ రెడ్డి జిగిడి దోస్తు.
ఆ ఫోటోలు కూడా ఉన్నాయి మన దగ్గర, నేను చూపిస్తా. ఏమని రాయించాడు? చంద్రబాబు నాయుడు visakha steel plant విషయంలో యూటర్న్ తీసుకున్నాడా, ప్రైవేటీకరణకు పచ్చజెండా ఊపాడా అని ఒక వార్త రాశారు. అసలు ప్రైవేటీకరణ అంశమే ఇప్పటి వరకు రాలా. మీకు తెలుసో లేదో, చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళిన సమయంలో ప్రధానంగా మూడు విషయాల గురించి చంద్రబాబు గారు మాట్లాడారు. ఒకటి, అమరావతికి నిధులు ఇవ్వాలి, పోలవరాన్ని పూర్తి చేయడానికి సహకరించాలి, మూడోది visakha steel plant ప్రైవేటీకరణ ఆపివేయాలి. ఈ మూడు ప్రధాన డిమాండ్లుగా చంద్రబాబు గారు నాడు వాళ్ళ ముందుంచడం జరిగింది. అయితే ఇప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా సరే విషయం చెప్పడం కోసం ఒక వార్త అయితే రాయించాడు. ఆ వార్తని తన sakshi లో కూడా రాశాడు. ఏం రాశాడో చూద్దాం. ఇదిగో, విశాఖ స్టీల్ అమ్మేద్దాం, ప్రైవేటీకరణ అనివార్యం అంటూ ఆంగ్ల మీడియాకు టీడీపీ లీకులు. వైసీపీ ఆంగ్ల మీడియాకు టీడీపీ ఎందుకు లీకులు ఇస్తుంది? టీడీపీ లీకులు ఇవ్వాలంటే జాతీయ మీడియాకు కాదు, రాష్ట్ర మీడియాకు లీకులు ఇవ్వాలా. ఏఏబి అనుకో, ఈనాడుకో, లేకపోతే ఇంకో పత్రికో ఇంకో పత్రికకో లీకులు ఇస్తే రాష్ట్ర ప్రజల్లో ఒక ఉద్దేశం వస్తుంది, ఆ తర్వాత అమ్మేయచ్చని ఉందని అనుకోవచ్చు. కానీ చంద్రబాబు గారు అమ్మాలి అనుకుంటే, ప్రైవేటీకరణకు ఓకే అనుకుంటే ఆంగ్ల మీడియాకి ఎందుకు లీకులు అవటం? అది కూడా డక్కన్ క్రానికల్ నీ తొత్తు పేపర్ అని తెలిసి దానికి ఎందుకు లీకులు ఇస్తారు? ఈ లీకులు ఇచ్చింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, రాయించింది ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. పైగా దానికి ఒక క్వశ్చన్ మార్కు. ఆ వార్త ఏ సోర్స్ ఆధారంగా రాశారో ఇప్పటివరకు చెప్పలా. అసలు ఈ ప్రైవేటీకరణ అంశం ఈ మధ్యకాలంలో ఎక్కడ రాలా. చంద్రబాబు గారు ప్రైవేటీకరణ ఆపాలని మాత్రమే కేంద్రం దగ్గర చెప్పారు. ఆ తర్వాత ఇప్పుడు అసలు కేంద్రమైనా రాష్ట్రమైనా ప్రభుత్వాలు ఏర్పడి ఒక నెల కూడా కాలేదు ఇంకా, అప్పుడే ప్రైవేటీకరణ అంశం ఎక్కడొచ్చింది? మరి ఏ ఉద్దేశంతో రాసావు నువ్వు, ఏ ఆధారంతో రాసావు అంటే ఆధారాలు లేవు. కేవలం ఏదో రాయాలా, దాన్ని sakshi లో వేసి, sakshi సోషల్ మీడియాలో వేసి ఆ వైసీపీ పేటీఎం బ్యాచ్ ద్వారా విష ప్రచారం చేయించాలా, అది వాళ్ళ ఉద్దేశం. ఏమని రాయించాడో చూడండి ఇక్కడ. ప్రైవేటీకరణ అనివార్యం అంటూ ఆంగ్ల మీడియాకు టీడీపీ లీకులు, అమ్మకాన్ని అడ్డుకుంటామని ఎన్నికల ముందు ప్రగల్భాలు, అధికారంలోకి వచ్చాక అమ్మకానికి మద్దతుగా వ్యాఖ్యలు, ఒంటరిగా పోటీ చేసి ఉంటే విశాఖ ఉక్కును కాపాడేవాళ్ళం, కూటమి ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు ఇబ్బందులు ఉన్నాయని విశాఖ ఎంపీ భరత్ అన్నట్టుగా ఒక వార్త రాశాడు. కానీ విశాఖ ఎంపీ భరత్ ఆ వ్యాఖ్యలు చేయలేదని ఈరోజు మీడియా వేదికగా ఖండించడంతో పాటు తను అన్నట్టుగా రాసినందుకు లీగల్గా కూడా మేము నోటీసులు పంపుతామని ఆల్రెడీ ఈరోజు భరత్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అంటే ఈ మాటలు ఎక్కడ అనలా లేదు. ఒకవేళ అన్నాడని మీరు అనుకోవచ్చు, sakshi లో మాటలు వేయాలి కదా, రాతలు కాదు అన్న మాటలు వేయాలి కదా sakshi లో, ఇదిగో భరత్ మాట్లాడిన వీడియో ఇదిగో అని వేయాలి కదా, వేసారా? వేయలేదు. ఎందుకంటే ఆయన అనలా, కేవలం sakshi లో మాత్రమే రాశారు. అలాగే ఏటా భారీ నష్టాలు, ప్రైవేటీకరణ తప్పదని చెప్పి కేంద్ర మంత్రి, ప్రస్తుత బీజేపీగా ఎంపీగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి శ్రీనివాసు శర్మ అన్నట్టుగా కూడా ఒక వార్త రాశారు. ఆయన కూడా ప్రైవేటీకరణకు సంబంధించి ఒక వ్యాఖ్య కూడా చేయలే. ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి పత్రికలో రాసినటువంటి అసత్యపు కథనాలు. గతంలో ప్రజాప్రతినిధులు లేకపోవడంతో అడ్డుకోలేకపోతున్నానన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నోరు విప్పని వైనం. మీకు అర్థం కాని విషయం ఏంటంటే నిజంగా అది ప్రైవేటీకరణ జరుగుతుంటే పోనీ ఆయన మాట్లాడుదురు, అసలు లేని ప్రైవేటీకరణ గురించి పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడాలా? సో ఇది sakshi లో విషయం చెప్పటం. సో విశాఖ స్టీల్ అమ్మేద్దాం. వాస్తవానికి మీకు అసలు అమ్మాలనుకున్నది ఎవరో ఒకసారి నేను చూపిస్తా చూడండి. విశాఖను జగన్మోహన్ రెడ్డి నిజరూపం మనం బయట పెట్టకపోతే ఇక ప్రజలకి ఇంకా నమ్మేవాళ్ళు ఉంటారు గొర్రెల్లాగా జగన్మోహన్ రెడ్డిని. స్టీల్ ప్లాంట్ను జరిపేసి రాజధాని కట్టేద్దామన్నారు. ఇప్పుడు విశాఖ ఒడ్డున ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని కూడా కూల్చేసి లేదా పక్కన ఒక 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు దూరంగా జరిపేసి దానికి 30,000 ఎకరాలు సుమారుగా ఉంది, అక్కడ మనం రాజధాని కట్టేద్దామని చెప్పి నాడు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యంతో జగన్మోహన్ రెడ్డి అన్నాడు. అర్థమైందా? ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ను జగన్మోహన్ రెడ్డి కేంద్రానికి అప్పుడు అమ్మేసుకోండి అని ఎందుకు పచ్చజెండా తాను ముఖ్యమంత్రిగా ఉండగా ఊపాడో తెలుసా? 30,000 ఎకరాలు ఉన్నాయి అక్కడ. సో రాజధాని కట్టడం సంగతి కాసేపు పక్కన పెడితే ప్రైవేటీకరణ జరిగితే అందులో ఎంతో కన్నా ఎన్నో కన్నా వేల ఎకరాలు తనకు దక్కుతాయి అనేది ప్రధాన ఉద్దేశం. లేదా visakha steel plant అసలు మనమే ముందు పక్కే జరిపేసి అక్కడ రాజధాని కడితే పోలా, మనకెవడు, మన మొహానికి ఎవడు ఎకరం ఎవడు, మన మొహానికి ఎవడో చంద్రబాబు గారిని చూసి 30,000 ఎకరాలు ఇచ్చారు, మన మొహం చూస్తే 30 సెంట్లు కూడా ఎవడెవడో. కాబట్టి మనం సేకరించి కట్టలేము. visakha steel plant కూలగొట్టేసి దాని నష్టాల్లో ఉందని చెప్పేసి మనం అక్కడ కడదామని చెప్పి చెప్పినటువంటి దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇది కదా మీ చరిత్ర. సో ఇక్కడ చూడండి, Praja Vedika కూల్చేస్తామన్నప్పుడు షాకుకు గురయ్యా, రాజధానిలో చంద్రబాబుకు భూములున్నాయని నిరాధార ఆరోపణలు చేశారు. జగన్తో ఎదురైన అనుభవాన్ని వెల్లడించిన మాజీ సిఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం. విశాఖలోని ఉక్కు కర్మాగారాన్ని నగరం నుంచి 20 కిలోమీటర్ల దూరానికి తరలించి ఆ భూముల్లో రాజధాని కడదామని జగన్ చెప్పినప్పుడు దిగ్భ్రాంతి చెందానని ఆయన తెలిపారు. Praja Vedika ను కూల్చేయాలన్న నిర్ణయం కూడా తనను షాకుకు గురి చేసిందన్నారు. రాష్ట్ర అభివృద్ధి, నిధులు, బడ్జెట్ లాంటి అంశాల మీద చర్చించేందుకు ఆయనకు ఏమాత్రం ఆసక్తి, ఓపిక ఉండేవి కాదు. దేనినైనా లోతుగా విస్తృతంగా చర్చించడం ఆయనకి ఇష్టం ఉండదు. ఆయనతో ఏం చెప్పాలనుకున్నా 2 నిమిషాల్లో ముగించాలి. మనం ఏదైనా విషయాన్ని ఆయనకు అర్థమయ్యేలా చెప్పేందుకు ప్రయత్నిస్తే మనకు చేదస్తామని, ఆ పని చేయటానికి మనం వ్యతిరేకమని భావించేవాళ్ళు. సో జగన్మోహన్ రెడ్డి నిజరూపం ఇది. ఏది కూడా 2 నిమిషాలకు మించి వినే ఓపిక జగన్మోహన్ రెడ్డికి లేదు. తాను ఏదైనా చెబితే అది జరిగిపోవాలా, ఎదుటి వ్యక్తి చెప్పేది తాను వినడు. ఇది జగన్మోహన్ రెడ్డి సైకోతనానికి నిదర్శనం. అందుకనే విశాఖ స్టీల్ ప్లాంట్ను పడగొట్టి అక్కడ రాజధాని కడదామన్నటువంటి దౌర్భాగ్యపు ఆలోచనలు జగన్మోహన్ రెడ్డితో వచ్చాయి. కానీ తెలుగుదేశం వచ్చిన తర్వాత ఏం జరిగిందో కూడా ఒకసారి చూపిస్తా చూడండి మీకు.
టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత visakha steel plant అంశం ఒకసారి విలేకరుల సందర్భంగా వెలుగులోకి వస్తే అప్పుడు చెప్పారు చూడండి, visakha steel plant ప్రైవేటీకరణ ఎప్పట్లో ఉండదు, దానిపై భయాందోళన అక్కర్లేదు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భరోసా, గనుల వేలంలో పాల్గొని క్యాప్టెన్ మైన్స్ కూడా పొందవచ్చని సూచన. సో విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ పెండింగ్లో ఉంది, ఆ దస్త్రంలో కదలిక లేదు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఎప్పట్లో జరగదు, కాబట్టి కార్మికులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి భరోసా ఇచ్చారు. పైగా ఇదిగో చూడండి, త్వరలో ఒక 3,000 కోట్లు ఆ విశాఖ ఉక్కుకు కేటాయించేందుకు పరిశీలన చేస్తున్నామని చెప్పడంతో పాటు వేలం పాటలో పాల్గొని గనులను కూడా విశాఖ ఉక్కు దక్కించుకోవచ్చు, దానివల్ల తద్వారా లాభాలు పెరుగుతాయని చెప్పి స్వయంగా చెప్పడం జరిగింది. సో ఇది కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పినటువంటి వ్యాఖ్యలు. ఇది కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత, అంటే అక్కడ కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తరువాత చేసినటువంటి వ్యాఖ్యలు ఇది. ఇంకొక మాట కూడా ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను తెదేపా ఆపగలుగుతుంది, 16 ఎంపీ సీట్లు రావడమే కారణం, భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. ఇక్కడ చూడండి, visakha steel plant ప్రైవేటీకరణ తెలుగుదేశం పార్టీ ఆపగలుగుతుందని, ఆ పార్టీకి లోక్సభలో 16 సీట్లు రావటమే అందుకు కారణం అని చెప్పి కేటీఆర్ చెప్పాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎంపీ సీట్లు ఇస్తేనేమో కేసుల కోసం తాకట్టు పెట్టాడు, కానీ చంద్రబాబు గారికి వచ్చిన 16 సీట్లతోనే, అంటే కూటమిని పక్కన పెడితే టీడీపీకి ఇండివిజువల్గా వచ్చినటువంటి సీట్లు 16 సీట్లు, ఆ 16 సీట్లతోనే విశాఖ స్టీల్ ప్లాంట్ను ఆపగలుగుతుందని చెప్పి పక్క రాష్ట్రంలో మాజీ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ కూడా చెప్పాడు. అంటే మరి ఇంతకంటే ఏం కావాలా? మరి జగన్మోహన్ రెడ్డి ఆపగలడని ఎప్పుడు చెప్పలేదు ఆయన, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అమ్మేసుకోమన్నాడు. ఇది కదా మీ చరిత్ర. visakha steel plant అమ్మాలనుకున్నది మీరు, పడగొట్టాలనుకున్నది మీరు, ఆ భూములు కొట్టేయాలనుకున్నది మీరు, ఈరోజు ఆపుతుంటే దీని మీద విషపు రాతలు. మరి ఇందులో ఎక్కడైనా వాస్తవం ఉందా? ఏదైనా సోర్స్ ఉందా? ఈరోజు కేంద్ర మంత్రి, ఆ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో కుమారస్వామి, ఆయన కూడా చాలా స్పష్టంగా చెప్పాడు, విశాఖ ప్రైవేటీకరణ అంశం అసలు మా పరిశీలనలో ప్రస్తుతానికి లేనే లేదు అని ఈరోజు కుండ బద్దలు కొట్టినట్టుగా ఆయన ఒక మాట కూడా చెప్పడం జరిగింది. అంటే నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినవన్నీ, రాయించినవన్నీ, రాసినవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. ఈ రాసిన వ్యక్తి ఎవరో ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగో రాసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి జిగిడి దోస్తు. గతంలో కూడా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో చంద్రబాబు గారు అరెస్ట్ అయిన సమయంలో ఆయన మీద అవినీతి ముద్ర జాతీయ స్థాయిలో వేయటానికి తీవ్రంగా ప్రయత్నించినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలన్నీ తొక్కుబట్టి ఆయన ఏదో సంక్షేమానికి ఆద్యుడిగా ప్రొటెక్ట్ చేసే ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి దోస్తు ఆయనే వెంకటరామరెడ్డి. ఆయన రాయించిందే ఈ వార్త. సో డక్కన్ క్రానికల్లో వచ్చింది ఒక పేటీఎం వార్త. డబ్బులు ఇచ్చి రాయించాడా ఇవ్వకుండా రాయించాడా అనేది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డే రాయించి టీడీపీ మీద నింద వేసే ప్రయత్నం చేశాడు. visakha steel plant ప్రైవేటీకరణ అనేది జరిగే అంశం కాదు. ఇప్పటి వరకు వచ్చినటువంటి వార్తలన్నీ కూడా పూర్తిగా సత్యం.